హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Meal maker curry అయితే తయారు చేసుకుందామండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ సోయా కర్రీ అనేది తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం, రోటీ, చపాతీలు కూడా నేను తినేయొచ్చండి. వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా ఇలా చేసి పెడితే ఒక 4 ముద్దలు ఎక్కువే తింటారండి ఈ సోయా కర్రీతో. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. మటన్కి ఏమాత్రం తీసిపోదు. అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక 2 కప్పులైనా 3 కప్పులైనా వాటర్ తీసేసుకోండి. కొద్దిగానే వాటర్ హీట్ అయితే సరిపోతుందండి. దాంట్లో ఒక కప్పు వరకు నేను మిల్ మేకర్స్ తీసుకుంటున్నానండి. మిల్ మేకర్స్ అనేది ఈ సైజులో ఉండేటట్టు చూసుకోండి. చిన్న సైజు మిల్ మేకర్స్ అయితే కర్రీకి సరిగ్గా టేస్ట్ కుదరవండి. ఇలా ఈ సైజులో ఉన్న వాటిని తీసేసుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము ఒక 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందామండి. ఆ వాటర్లోనే సాల్ట్ అనేది వేసేసుకోండి. అప్పుడే మనకు సోయాకు బాగా పడుతుంది సాల్ట్ అనేది. చూడండి, ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక జాలి లాంటి తీసేసుకోండి. అప్పుడు వాటర్ మొత్తం మనకు పోతుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు అలా జాలి లాంటిది తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకోండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు. ఒక 2 ఆనియన్స్ అనేది పొడుగ్గా కట్ చేసుకొని పెట్టేసుకోండి. దీంట్లో ఇప్పుడు మనము కొంచెం ఫ్రై చేసుకోవాలంటే ఒక 2 నిమిషాల పాటు మనకు కరెక్ట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుంటూ మాడిపోకుండా చూడండి, ఈ కలర్ అనేది కంపల్సరీ రావాలండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. కొంచెం ఆయిల్ ఉంది కదండి, దాంట్లోనే కొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు ఈ మిల్ మేకర్స్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇంకొంచెం టేస్టీగా వస్తాయి మనకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. మిల్ మేకర్స్ని కూడా కొంచెం మాడిపోకుండా చూసేసుకోండి, కొంచెం అడగంటుకుంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి మిల్ మేకర్స్ అన్నీ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేయండి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం తీసేసుకోండి. కారం అనేది స్పైసీ తగ్గట్టు, కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి కారం అనేది. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా తీసేసుకోండి దీంట్లోనే. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు తీసేసుకోండి. అలాగే పెరుగు ఉంటుంది కదండి, గడ్డ పెరుగు, మీరు కావాలంటే ఒక 1 కప్ వరకు తీసేసుకోవచ్చండి. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు కూడా తీసేసుకొని ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోండి. నేను స్పూన్తో యాడ్ చేస్తున్నానండి, మీరైతే ఒక కప్పుతో యాడ్ చేసుకొని పెట్టేసుకోండి. ఎలా అయినా పర్లేదు. మొత్తం ఇందులో వేసేసి ఇలా కలిపి పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసేయండి. అప్పుడు మసాలా అనేది బాగా పడుతుందండి. ఇలా కలిపి పెడితేనే మనకు మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మిక్సీ జార్లో ఇప్పుడు మనము ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్, దాంట్లో ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు అల్లం ముక్క, అలాగే 2 టమాటాలు మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసేసుకోండి. కొంచెము దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, అలాగే దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, 2 ఇలాచీలు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆనియన్స్, అల్లం, టమాటా ఉంది కదా, అదంతా ఇందులో వేసేయండి. పూర్తిగా ఆయిల్లో కలిసేలా కలిపేసుకోండి, మొత్తము బాగా కలిసేలా. దీన్ని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకు మసాలా ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది. ఇది మనకు పోపులోనే వేయగానే మంచి స్మెల్ అనేది మనకు ఆల్రెడీ వచ్చేస్తుందండి. చూడండి, ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా మనకు. ఇంకొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేలా చూసుకోండి. మనకు ఆ గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది సపరేట్ కావాలండి. అప్పుడు అయ్యాక ఇప్పుడు మనం మిల్ మేకర్స్ కలిపి పెట్టేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేయండి. మొత్తం ఇందులో వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి, అంత బాగా మసాలా కలిసేలా మొత్తం. ఇలా ఒకసారి కలిపి పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి ఒక 5 నిమిషాల పాటు. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి మాడిపోకుండా. చూడండి, నాకు కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా, కొంచెం మసాలా ఫ్లేవర్ అనేది కూడా బాగా పట్టింది. మళ్ళీ మధ్యలో కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు మనకు ఆయిల్ పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా వాటర్ అనేది పోసేసుకుందామండి. నేనైతే ఇప్పుడు అదే కప్పులో వాటర్ అనేది పోసి ఒక కప్పు వరకు పోసానండి. మళ్ళీ గ్లాస్తో కూడా ఒక 1 కప్పు వరకు పోసాను. ఎగ్జాక్ట్గా 2 కప్స్ వరకు వాటర్ పోసానండి నేను. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసేయండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఎలా అయిపోతుందో. పూర్తిగా ఆయిల్ అనేది మనకు సపరేట్ అయిపోయింది కదా. అలా అయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ అనేది కస్తూరి మెంతి చేతితో నలిపి అలా వేసేయండి. తర్వాత కొత్తిమీర కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసేయండి. అలా వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసుకొని దించేసేయండి. ఇప్పుడు చూడండి, నాకు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. నాకు ఎంతో టేస్టీగా Meal maker curry అనేది తయారైపోయింది. చూడండి, ఇది అన్నం, చపాతీ, రోటిలోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి Meal maker curry. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అలాగే మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే welcome to Ramya kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.